కర్మ బంధన విముక్తి ఎలా? ఇప్పుడు సాధారణంగా మనమంతా దుఃఖాన్ని దూరం చేయమని, సుఖాలను ప్రసాదించమని భగవంతుని ప్రార్థిస్తుంటాం. దుఃఖాన్ని దూరం చేయమని, సుఖాలు ప్రసాద ప్రసాదించమని భగవంతుని ప్రార్థిస్తుంటాం. మనం చేసే పనులు, ఆలోచనలు, ప్రణాళికలు, నిర్ణయాలు కూడా ఆ వైపున సాగుతాయి. భౌతిక జీవితం సుఖమయం కావాలని, ఆధ్యాత్మ ఆధ్యాత్మిక జీవితం మోక్షాన్ని ప్రసాదించాలని పెద్దలను ఆశ్రయిస్తాం అన్నమాట. అంటే భౌతిక జీవితం సుఖమయం కావాలని, ఆధ్యాత్మిక మోక్షాన్ని ప్రసాదించాలని పెద్దలను ఆశ్రయిస్తాం. పూజాది కార్యక్రమాలు నిర్వర్తిస్తుంటాం, తపిస్తాం. అయితే వీటి వల్ల జనమరణ చక్రబంధం నుండి విముక్తిని విడివిడి మోక్షాన్ని పొందుతామా? స్వార్థము, లోభము లాంటివి ఆవహించి పాపకార్యాలు చేసిన, లోభాదులను దూరంగా పుణ్యకార్యాలు చేసిన ఆయా కర్మలను అనుసరించి శుభాశుభ ఫలితాలను తప్పనిసరిగా అనుభవించాల్సిందే. జన్మంద మరణ బంధాలను అతీతమైన జీవితాన్ని గడపాలని ఆశపడటం సహజమే. కానీ మోక్షాన్ని పొందాలనే భావనతో చేసే కర్మలు కూడా బంధనాన్ని కలిగిస్తాయి. ఎవరైతే కర్మలను కర్తవ్యంగా భావించి సర్వ సమర్పణ భావంతో భగవంతుని సేవిస్తాడనే భావంతో బాధ్యతగా నిర్వర్తిస్తారో వారికి ఆ కర్మఫలంపై ఆసక్తి సన్నగిల్లుతుంది. ఫలితంగా మోక్షాన్ని సాధించి అర్హతను పొందుతారు. అందుకనే మన కర్మఫలాలపై మన ఆసక్తి ఉండకూడదు. ఫలితంగా మనం మోక్షాన్ని సాధించగలం. అన్ని కర్మ అన్ని కర్తవ్యాలలోనూ బాధ్యతల నిర్వహణలోనూ ఫలితాలు భగవంతుర్పితం చేయడం వల్ల కర్మ ఫలితాలు తనను చేరవు. ఆ కారణంగా బంధనాలు బాధించవన్నమాట. అన్నీ భగవంతుని అనమాట. తాను కర్మ చేస్తున్నానండి, ఆ ఫలితాలు తానే బాధ్యునని భావన దూరం అవటం, నిస్వార్థంగా కర్మాచరణ చేయడం వల్ల మాత్రమే విముక్తి కలుగుతుంది. ఫలిత ఫలితాపేక్ష లేకుండా నిర్దిష్టమైన ఫలితాలను సాధించాలనే ఒత్తిడి నుంచి మనం దూరం అవుతామన్నమాట. తద్వారా చేసే పనిపై పూర్తి దృష్టిని కేంద్రీకరిస్తూ ఒత్తిడిని అధిగమించడం అలవడుతుంది. ఈ ఆలోచన సరళి భౌతిక జీవిత పరిమితులు అద్దులు చెరిపివేస్తూ వ్యక్తిలోని అత్యున్నత చైతన్యాన్ని జాగృతం చేసుకునే అవకాశం కలిగిస్తుందన్నమాట. భౌతిక జీవితంలో యాజమాన్య నిర్వహణలో ఫలితాలు సాధించడం అవసరం. అయితే ప్రక్రియ ఆధారంగా మనిషి చేసే వ్యక్తి వ్యక్తికి ఒత్తిడి తగ్గి ఫలితం ఆయాచితంగా ఆవిష్కృతం అవుతుందన్నమాట. ఫలితాలపై మాత్రమే దృష్టిని పెట్టిన సమయంలో వ్యక్తులు అనైతికతకు పాల్పడే అవకాశం ఉంటుంది. ఫలితాపేక్ష లేని కర్మాచరణలో సంక్షోభ సమయంలో కూడా స్థిరంగా, శాంతియుతంగా సరైన నిర్ణయాలు తీసుకునేందుకు మనసు సన్నద్ధం అవుతుంది. నిజానికి కర్మాచరణ వల్ల ఫలితాలు ఫలితాలు అనుసరించి చేసే కర్మలు ఆవిష్కృతమవుతాయి. కార్యనిర్వహణలో సమస్యలు ఎదురైన సమయంలో వ్యక్తుల్లో పరి ఫలితాపేక్ష లేకుండానే చేసే కర్మలలో సమస్యల పట్ల అనుక్రియతో, ఫలితాపేక్షతో చేసే కర్మల పట్ల ప్రతిక్రియతో స్పందిస్తారు. అనుక్రియల వల్ల వ్యూహాత్మకంగా ఉత్తమ నిర్ణయాలు తీసుకోవడం సాధ్యమవుతుంది.
ప్రతిక్రియ వల్ల జరిగిన తప్పిదాలతో మరిన్ని తప్పిదాలు జత జతకడతాయి. ఫలితాపేక్ష లేకపోవడం వల్ల దీర్ఘకాలిక ప్రయోజనాలు సాధించగలుగుతారు. నిస్వార్థం అలవడి బృందాలతో కలిసి పనిచేయడం, పరస్పర భావనలను పంచుకుంటూ ఉమ్మడి లక్ష్యాన్ని త్యజించేందుకు సాధ్యమే సాధ్యమవుతుంది. స్వప్రయోజనాలను స్వప్రయోజనాలను అతీతమైన సహకార ధోరణితో సంస్థ ప్రయోజనాలకే పనిచేయడం వల్ల ఉత్తమ ఫలితాలు సాధించగలుగుతారు. నిరంతరం విద్యార్థులుగా నేర్చుకుంటూ నేర్చుకుంటూ పెంచుకుంటూ పంచుకుంటూ నైతికత ప్రాతిపదికన నిర్ణయాలు తీసుకుంటూ ఉత్తమమైన పని సంస్కృతిని ఆవిష్కరించడం జరుగుతుంది. దానివల్ల బహిరంగంగా సంస్థకు ప్రగతి, వ్యక్తికి అంతరంగంలో శాంతిని నెలకొల్పడం వల్ల ప్రశాంతత లభిస్తాయి. ఫలితంగా ఆశించ ఆశించుకున్న శ్రే ప్రేయస్సు శ్రేయస్సు లభిస్తుంది. అంటే మనం ఆశించకుండానే శ్రేయస్సు లభిస్తుంది. అదే అత్యున్నత ప్రేరణగా జీవితాన్ని పరిపూర్ణ సాధించేందుకు, చివరిగా పరమాత్మలో లయమయ్యేందుకు మార్గం చూపుతుంది. అందుకని కర్మబంధం విముక్తి అవ్వాలంటే భౌతిక జీవితంలో యాజమాన్య నిర్వహణలో ఫలితాలు సాధించడం అవసరం. అలాగే కర్మాచరణ వల్ల ఫలితాలు ఫలితాలు అనుసరించి చేసే కర్మలు ఆవిష్కరణ అవుతాయన్నమాట. ఇవన్నీ భారం లేకుండా గీతలో చెప్పినట్టు మనం పని చేసుకుంటూ పోవడం, దేవుని మీద భారం వేసి ఫలితాలు అయ్యే వస్తాయి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.